శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, ఒక్క నిమిషం నా కళ్ళలోకి చూడు, నేను చెప్పేది పూర్తిగా విను. ఇది విన్నాక వంద శాతం నిజం అని నువ్వే అంటావు తల్లి. నన్ను నమ్మి ఒక్కసారి విను బిడ్డా అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నీ మనసు ఎప్పుడూ కూడా ఆందోళనగా ఉంటుంది కదా. నీకు నువ్వు ఎంత సర్ది చెప్పుకున్నా సరే నీ మనసు నీ మాట వినడం లేదు కదా తల్లి. ప్రతి నిమిషం నువ్వు ఆలోచిస్తూ ఏదో కోల్పోయినట్టు బాధపడుతూ ఉన్నావు కదా. దీనికి కారణమేంటో తెలుసా బిడ్డా? కొన్ని కర్మఫలాలు. ఆ కర్మఫలాల వలనే నీకు ఈ విధంగా జరుగుతూ ఉందమ్మా. ఇక వాటన్నింటినీ తొలగించి నువ్వు ఆనందంగా ఉండాలంటే నువ్వేమీ పెద్ద పెద్ద పూజలు చేయనవసరం లేదు. న్యాయంగా ఉంటూ న్యాయమైన పనులు చేస్తే తప్పకుండా నీ కర్మఫలాలన్నీ తొలగిపోతాయి. ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు కదా బిడ్డా. అలాంటి సమయాల్లో నీకు నీ ఆరోగ్యం కూడా సహకరించటం లేదు. అలాంటి సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా, నేను ఎంత కష్టమైనా భరిస్తాను, ఎన్ని సమస్యలైనా ఎదుర్కొంటాను తండ్రి, కానీ నా ఆరోగ్యాన్ని బాగు చెయ్యి అని నువ్వు నన్ను అడిగావు కదా తల్లి. అలాంటి నీకు ఒక విషయం చెప్పనా? నీ ఆరోగ్యం బాగోలేదని నీకు ఎవరు చెప్పారు చెప్పు? నీ ఆరోగ్యం చాలా బాగుంది, మరి నాకెందుకు బాబా ఇలా ఉంది అని అడుగుతూ ఉన్నావా? వాటన్నింటికీ నీ మనసే తల్లి కారణం. నువ్వు ఒంటరి వాడివని నీ మనసులో నువ్వే అనుకుని బాధపడుతూ ఉన్నావు బిడ్డ.
నిన్ను ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదని, నిన్నెవరూ పట్టించుకోవడం లేదని ఒంటరిగా నీ మనసులో నువ్వే బాధపడుతూ ఉన్నావు. ఒంటరివాడిగా నీకు నువ్వే చెప్పుకుంటూ బాధపడుతూ ఉన్నావు. బిడ్డా, నీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే, ఎంత పెద్ద బాధ వచ్చినా సరే, ఇంకా నీ మనసులో అలజడిగా ఉన్నా కానీ ఇలా ఏదైనా సరే ప్రతిదీ నాకు చెప్పు బిడ్డా. అలా నువ్వు నాకు చెప్పే ప్రతి క్షణం నువ్వు కళ్ళు మూసుకొని నన్నే ప్రార్థిస్తున్నావు. అలా నువ్వు కళ్ళు మూసుకోవడం వలనే నీకు నా ఓదార్పుని అందించలేకపోతున్నానమ్మా. ఇంకెప్పుడూ కూడా నువ్వు నా దగ్గరకు వచ్చి నీ కష్టాలు చెప్పుకునేటప్పుడు కేవలం రెండు నిమిషాలు నా కళ్ళలోకి చూడు. ఆ క్షణం నీ మనసులో ఉన్న బాధంతా నేను తొలగిస్తాను బిడ్డా. నీ భారం అంతా దించి నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉండేలా నీకు నేను సమాధానమిస్తాను. నీకు నేను ఆనందాన్ని ప్రసాదిస్తాను. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ కూడా నా కళ్ళ ద్వారానే నేను సమాధానమిస్తాను. నీ ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చూపిస్తాను తల్లి. నా చూపుతోనే నీ ప్రతి అడుగు వేయిస్తాను. కాబట్టి ఇక నువ్వు దేనికి భయపడకు, బాధపడకు. నువ్వు నా బిడ్డవి తల్లి. నీ మంచి చెడు, కష్టం సుఖం అన్నీ కూడా నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఈ లోకాన్ని నా రెండు కళ్ళతో పరిపాలిస్తున్నాను. ఇప్పుడు నీకున్న కష్టమే అతి పెద్దది అని ఆలోచిస్తూ ఉన్నావు కదా. ఆ కష్టాన్ని ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా భరించలేరు అనే భ్రమలో ఉన్నావు. కానీ బిడ్డ, నీ కష్టం చాలా చిన్నదమ్మా. అందులో నుంచి నువ్వు బయటపడాలంటే ముందు నువ్వు ఒంటరివి అనే ఆలోచన నుంచి బయటపడాలి. నీ మనసుని దృఢంగా ఉంచుకో, నమ్మకంతో ఉండు. నీకంతా మంచే జరుగుతుంది తల్లి. ఎప్పుడైతే నువ్వు నమ్మకాన్ని పెంచుకుంటావో ఆ క్షణం నుంచి నీకు ఓటమి ఉండదు. అంతా విజయమే జరుగుతుంది. నువ్వు పట్టిందల్లా బంగారంగా మారుతుందమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. నీకు ఏమి కావాలన్నా సరే ధైర్యంగా నా కళ్ళలోకి చూసి అడుగు. అర్థమైంది కదా? నా కళ్ళలోనే నీ ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం దొరుకుతుంది బిడ్డ. నమ్మకంతో నీ పనిని మొదలుపెట్టు. తప్పకుండా నీకు విజయం వస్తుందమ్మా. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా తల్లి? వేసే ప్రతి అడుగు ఎంత ముఖ్యమో అలానే మాట్లాడే ప్రతి మాట కూడా అంతే ముఖ్యం.
కాబట్టి ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులకు సలహా ఇచ్చేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. అదే నిన్ను మంచి దారిలో నడిపిస్తుంది. నీ saimaatalu గుర్తించుకుని ఆనందంగా ఉండు బిడ్డ. నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చుకో. నీకు అన్ని విధాలా నీ తండ్రి సాయం చేస్తూనే ఉంటాడని గుర్తించుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ప్రతి బాబా బిడ్డ కూడా బాబాగారి గుడికి వెళ్ళి తమ కష్టాలను కానీ తమ కోరికలను కానీ బాబాగారికి చెప్పుకుంటూ ఉంటారండి. కానీ చాలా వరకు కూడా మన కష్టాలను బాబాగారికి విన్నవించేటప్పుడు భక్తి శ్రద్ధలతో చేతులు జోడించి కళ్ళు మూసుకొని బాబాగారిని ప్రార్థిస్తూ, బాబా నాకు ఈ కష్టాలున్నాయి తండ్రి, ఈ కష్టాలు నేను పడలేకపోతున్నాను, నన్ను బయటికి తీసుకురా తండ్రి అని చాలా వరకు చాలా వరకు ఈ విధంగానే ప్రార్థిస్తారు. కానీ ఈరోజు బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, నా గుడికి వచ్చి నా ముందు నువ్వు నిలబడ్డప్పుడు నా కళ్ళలోకి చూసి ప్రార్థించు తల్లి, నీ సమస్యకు అక్కడికక్కడే సమాధానం నేను ఇస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. మీకు ఎంత ఓదార్పు దొరుకుతుందంటే ఫ్రెండ్స్, ఈరోజు వెళ్ళండి, ఈరోజు బాబాగారి గుడికి వెళ్ళి బాబాగారి కళ్ళలోకి చూస్తూ మీ కష్టాన్ని చెప్పుకోండి. మీ మనసుకి ఏమనిపించిందో వచ్చి ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా? మీకు బాబాగారు ఆ కళ్ళ ద్వారానే మీకు సమాధానం ఇస్తారండి. బిడ్డ, నీకు నేనున్నాను, ప్రతి ఒక్క అడుగులో నేను తోడుగా ఉంటాను, నీకేమీ కాదమ్మా అని అక్కడికక్కడే మీకు హామీ దొరుకుతుందండి. ఆ కళ్ళలోకి చూస్తూ బాబాగారిని ఒక్కసారి అడిగి చూడండి ఫ్రెండ్స్, మీ మనసు ఎంత తేలిక పడుతుందో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఇది ఒక్క ఒట్టి మాటలు కాదండి, మీకు మీరుగా తెలుసుకుంటారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీరు అలా బాబాగారి కళ్ళలోకి చూస్తూ మీ కష్టాలన్నీ చెప్పుకుంటున్నప్పుడు మీ మనసు ఎలా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్? సాక్షాత్తు ఆ సాయినాథుడే మీ పక్కన నిల్చున్నట్టు, ఆ తండ్రితోనే మీరే డైరెక్ట్గా మాట్లాడుతున్నట్టు మీరు ఫీల్ అవుతారండి. అది సాక్షాత్తు ఆ సాయినాథుని మహిమ. అందుకే బాబాగారు నా కళ్ళలోకి చూసి మీకు ఏం కావాలో నన్ను అడగండి తల్లి అని చెప్తూ ఉన్నారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.